New year అంటే ఒక రాత్రి ఎంజాయ్మెంట్ కాదు, రేపటి ఉదయం కూడా మనదే కావాలి. హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈ న్యూ ఇయర్లో వినోదం కాస్త విషాదంగా మారకూడదు. ఈ రోజు వినోదం కోసం తీసుకునే ఒక తప్పు నిర్ణయం జీవితాంతం మోసుకెళ్లే బాధగా మారకూడదు. High speed, high drink, high risk, ఇవి స్టైల్ కాదు, ఇవి stupid చాయిసెస్. యువతగా మనకు శక్తి ఉంది, ఆలోచించే తెలివి ఉంది. అది ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం రోడ్ల మీద కాదు. మనకు కుటుంబం నిద్రలేసేసరికి మనం ఇంట్లో ఉండటం చాలు, అదే నిజమైన celebration. ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయి, కానీ స్టీరింగ్ చేతిలో ఉన్నప్పుడు మెదడు ఆఫ్ చేయకు. బైక్ మీద ఎగిరే ధైర్యం కాదు కావాల్సింది, బ్రేక్ వేసే వివేకం కావాలి. ఈ కొత్త ఏడాదిలో నీ కలలు నిజం కావాలి. సేఫ్గా ఇంటికి చేరితేనే నువ్వు నిజంగా గెలిచినట్టు. నీ జీవితం విలువైనది, దాన్ని ఒక్క రాత్రికి తాకట్టు పెట్టొద్దు. అమ్మా నాన్న నీ కోసం ఎదురు చూస్తుంటారు. బాధ్యతగా సెలబ్రేట్ చేయి, బలంగా కాదు, తెలివిగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి. This is Yellanna signing off.